ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ముగియడంతో Team India ఆటగాళ్లకు సుదీర్ఘ విరామం లభించింది. దాదాపు 35 రోజుల పాటు ఆటగాళ్లు తమ తమ ఫ్యామిలీస్తో గడపనున్నారు. Team India next assignment Asia Cup. September 9 నుంచి యుఏఈ వేదికగా ఈ మెగా టోర్నీ ప్రారంభం కానుంది. Team India తన తొలి మ్యాచ్ను ఆతిథ్య యుఏఈతో సెప్టెంబర్ 10న తలపడనుంది. ఆ తర్వాత చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో సెప్టెంబర్ 14న ఆడనుంది. ఈ టోర్నీ ఫైనల్ సెప్టెంబర్ 28న జరగనుంది. టీ20 ఫార్మాట్లో టోర్నీ జరగనుండడంతో సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఆడరు. ఇదిలా ఉంటే ఈ నెల మూడో వారంలో జట్టును ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఈ మెగా టోర్నీకి Team India స్టార్ పేసర్ బుమ్రాకు విశ్రాంతి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ టోర్నీ ముగిసిన తర్వాత Team India కు తీరికలేని షెడ్యూల్ ఉంది. ముఖ్యంగా ఆస్ట్రేలియా పర్యటనకు బుమ్రాను ఉంచాలని బీసీసీఐ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. యువ ఆటగాళ్లు యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్లు జట్టులో చోటు దక్కించుకునేందుకు పోటీ పడుతున్నారు. గత కొన్నాళ్లుగా బిజీ షెడ్యూల్ వల్ల గిల్, జైస్వాల్లు Team India తరపున టీ20లు ఆడలేదు. ఇప్పుడు నెల రోజులకు పైగా విశ్రాంతి లభించడంతో వారు సెలక్షన్కు అందుబాటులో ఉంటారని భావిస్తున్నారు. వీళ్ళిద్దరూ ఈ ఏడాది ఐపీఎల్లో పరుగుల వరద పారించారు. జైస్వాల్ 160 స్ట్రైక్ రేట్తో 559 పరుగులు చేయగా, గిల్ 155కి పైగా స్ట్రైక్ రేట్తో 650 రన్స్ చేశాడు. అటు సాయి సుదర్శన్ సైతం 156 స్ట్రైక్ రేట్తో 759 పరుగులు చేశాడు. అటు హెర్నియా సర్జరీ నుంచి కోలుకున్న కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ప్రస్తుతం బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టాడు. ఆసియా కప్ వరకు అతను పూర్తి ఫిట్నెస్ సాధించకపోతే పాండ్యా సారథ్యంలో భారత్ బరిలోకి దిగొచ్చు. ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన కనబర్చిన పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ భారత టీ20 టీంలోకి రీ ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. సంజు శాంసన్, తిలక్ వర్మ, అభిషేక్ శర్మ, జితేష్ శర్మ జట్టులో చోటు దక్కించుకోవచ్చు. సీనియర్ ఆటగాడు కేఎల్ రాహుల్కు నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. బౌలింగ్లో నలుగురు స్పిన్నర్లను ఎంపిక చేస్తారని భావిస్తున్నారు. ఎందుకంటే యుఏఈ పిచ్లు స్లో బౌలర్లకు అనుకూలిస్తాయి. దీంతో వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తిలకు చోటు దక్కనుంది. పేస్ విభాగంలో అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాతో పాటు సిరాజ్ ఎంపికయ్యే ఛాన్స్ ఉంది.